హాయ్, హలో, నమస్తే. నేను మీ అధికార్, అధికార్ న్యూస్ నుండి. ఇటీవల ప్రత్తిపాడు నియోజకవర్గంలో మారుతున్న ఈ యొక్క రాజకీయ సమీకరణాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇప్పటి వరకు కూడా స్థానిక ఎమ్మెల్యే, ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వతశ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ జగన్ ఏం చెప్తే అదే చేస్తాం అంటూ ఒక భావనలో ఉండిపోవడం జరిగింది. ఈ వేళ జరుగుతున్న పరిణామాలతో కొంతమంది నియోజకవర్గ సమన్వయకర్తగా ఇటీవల కాలంలో వరుపుల సుబ్బారావు గారిని ప్రకటించడం, అలాగే కొన్ని మీడియా మాధ్యమాల్లో కానీ అలాగే సామాజిక మాధ్యమాల్లో కానీ వరుపుల అనుచరులు ఉన్నారో వాళ్ళు మాత్రం కాస్త గందరగోళ వాతావరణాన్ని సృష్టించడం జరిగింది. కొంత అనుకూల మీడియా కూడా ఈ యొక్క పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ కనబడటం లేదా అనే చందాన కొన్ని వార్తలు కూడా చేయడం జరిగింది. ఈ కోవలో ఎక్కడికక్కడ ప్రభుత్వానికి సంబంధించిన ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో పర్వతశ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అయితే మీడియాలోని అలాగే సోషల్ మీడియాలోని కొన్ని వార్తల పరిస్థితులను బట్టి ఈ రోజు ప్రజా దీవెన అని చెప్పేసి ప్రజల వద్దకు తానే ప్రజల్ని దీవించండి, నేను ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాను అని చెప్పేసి ఇక్కడి నుండి ఆ ప్రజల మద్దతు కూడగట్టుకోవడానికి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఈ నేపథ్యంలో అసలు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ వేరే ఎవరికైనా టికెట్ ఇస్తే, అంటే ప్రస్తుతానికి సమన్వయకర్తగానే వరుపుల సుబ్బారావు ఉన్నారు, కానీ ఎవరికైనా సీట్ ఇస్తే పర్వత రెబల్ క్యాండిడేట్ గా ఉంటారా, లేకపోతే జగన్ సూచించిన విధంగానే వెళ్తారా, లేకపోతే పర్వతకి ప్రత్యేకమైన గుర్తింపును ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకమైన గుర్తింపును ఏమైనా ఇస్తారా అనే ఆ ఆలోచనలో చాలా మంది ఇప్పటికే మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ కోవలో ఈ యొక్క పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ ఎవరైతే ఉన్నారో తను ఇక్కడ ప్రజా దీవెన కార్యక్రమంతో ప్రజల వద్దకు ఇంటింటికి తిరుగుతూ పరిస్థితుల్ని ప్రభుత్వానికి తెలియజేయడం కోసమా, లేకపోతే తనకున్న బలాన్ని నిరూపించుకోవడం కోసం, బల నిరూపణ కోసం ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారా అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఈ ఇటీవల కాలంలో ఏదైతే సోషల్ మీడియా వేదికగా అలాగే కొన్ని సామాజిక మాధ్యమాల్లో అలాగే ఈ ఛానల్స్ లో అలాగే పేపర్స్ లో కొన్నిటిలో పర్వతకు టికెట్ లేదు అనే వచ్చే వార్తలకి ఈ యొక్క ర్యాలీని ప్రారంభించారా అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ భారీ ఎత్తున తను ప్రజాదీవెన కార్యక్రమాన్ని ఇవాళ మొదలు పెట్టాను అని చెప్పేసి తన అనుచరులకైతేనే, నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్సీపీ క్యాడర్కి అయితేనే వీళ్ళందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపుని అందుకున్న ప్రతి ఒక్కరు కూడా టికెట్ లేదు కదా అని ఆగిపోకుండా వేలాదిగా ఇక్కడికి తరలి రావడం జరిగింది. అదే ఇప్పుడు మనం యాక్చువల్ గా ఈ యొక్క పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ ఎవరైతే ఉన్నారో తన ర్యాలీ ఏదైతే జరుగుతుందో దాంట్లో మనం కూడా ఫాలో అవడం జరుగుతుంది. అసలు ఏంటి, అసలు ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమానికి గల కారణాలు ఏంటి? జగన్ వెంట ఈయన ఉంటారా, లేకపోతే జగన్ కి వ్యతిరేకంగా ఉంటారా, లేకపోతే రెబల్ క్యాండిడేట్ గా, అంటే వైసీపీ రెబల్ క్యాండిడేట్ గా ఉంటారా అనేది మనం రానున్న కాలంలో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం పల్లపు సోమవారం ఉందో అక్కడి నుండి ఈ యొక్క యాత్రను మొదలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి అక్కడ జరిగే మాటలను బట్టి ఆయన ఏ ఉద్దేశంతో ఈ యొక్క ప్రజా దీవెన కార్యక్రమాన్ని మొదలు పెట్టారనేది మరిన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రభుత్వ విధానం ఉందో, కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, వ్యక్తులను చూడడం, గ్రూపులను చూడడం అనేటటువంటి ఒక సిద్ధాంతాన్ని ఆయన ఆకలింపు చేసుకుని ఎవరు ఏ పని మీద వచ్చినా ఉదయం 7 గంటలకి బయటకు వచ్చేటటువంటి వివిధ గ్రామాల ప్రజల సమస్యల పరిష్కారం కోసం, ప్రజల కోసం ఎదురు చూస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయంగా పలకరిస్తూ వారికి కావాల్సినటువంటి కార్యక్రమాలన్నింటినీ, అది ఫోన్ చేసేటటువంటి కార్యక్రమం అయితే ఫోన్ చేసి చెప్పడం, లేఖలు ఇవ్వడం ద్వారా చేయాల్సినటువంటి పని అయితే లేఖలు ఇవ్వడం, లేదు మాట్లాడాలనేటటువంటి విషయం అయితే వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడడం. ఇలాగా 5 సంవత్సరాలుగా మనకు తలలో నాలుకగా ఉన్నటువంటి వ్యక్తి పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్. చేయాలనుందండి అన్నవరానికి అని చెప్పంటే నా ముందు పనిచేసినటువంటి ఎస్సీ రిజర్వేషన్లో నా ముందు పనిచేసినటువంటి వ్యక్తి రాజా చిట్టిబాబు. ఒకసారి ఎస్సీ రిజర్వేషన్ అయితే మళ్ళా వెంటనే ఎస్సీ రిజర్వేషన్ అయిపోతుంది. అవుతుందా? రూలుందా? నన్ను
మన ప్రీతమ నాయకులు మెట్ట ప్రాంత టైగర్ పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ గారికి ఒక చిన్న పిలుపు ఇస్తే ఇన్ని వేల మంది, సుమారు 3-4 వేల మంది జనాభా కదిలి వచ్చారంటే ఆయన్ని మీరందరూ కూడా గుండెల్లో దాచుకున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను 94లో సర్పంచ్ అయ్యాను. 20 సంవత్సరాలు ఏకదాటిగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ఏ ఒక్క నాయకుడు కూడా కాంగ్రెస్ పార్టీలో నన్ను పిలిచి ఈ పదవి చేయని అనలేదు. నన్ను అలా అన్నది ఒకే ఒక్క వ్యక్తి మన సర్వ టైగర్ పూర్ణచంద్ర ప్రసాద్ అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈవేళ మనం ప్రజా దీవెన యాత్ర మొదలు పెట్టామో ఈ యాత్ర నియోజకవర్గంతో కాకుండా ఆయన్ని శాసనసభలోకి తీసుకెళ్లేలాగా మన యాత్ర జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఆయన వెంట ఉంటే ఆయన అంచెలంచెలుగా అవకాశాలు ఆయనకున్నాయి, ఆ పట్టుదల కూడా ఆయనకుంది. మేము అనుకుంటా ఈయన ఇప్పుడు 7 గంటలకే వచ్చేస్తున్నాడు బాబు, ఏం మేము 7 గంటలకు లెగలేకపోతున్నాం అని చాలాసార్లు అనుకున్నాం. ఈయన గురించి ఇలాంటివి చాలా మంది మాట్లాడుంటారు. మన సోదరుడు కూడా చెప్పాడు, ఈయన టైం అంటే టైం, ఈయన చూసి టైం మార్చుకోవాలన్నమాట మనం. అంతటి గురుతర బాధ్యత ఎదురుగా ఈయనకి ఏదో గవర్నమెంట్ స్కూల్ లాగా ఈ ఎమ్మెల్యే పదవి రాలేదండి. ఆయన కూడా 25-30 సంవత్సరాలు ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్యేలు అయినటువంటి కుటుంబం నుంచి వచ్చి ఆ కుటుంబంలో ఉన్న ప్రతి విషయాన్ని తెలుసుకుని మనకు తెలియని ఎన్నో విషయాలు ఆయన తెలుసుకుని చక్కగా పాలన ఎంత బాగా చేశారు అనేది మనకు అందరికీ తెలుసు. జిల్లాలో అయితే మనమే నెంబర్ 1, ప్రత్తిపాడు నియోజకవర్గం నెంబర్ 1 వచ్చేది, రాష్ట్రంలో అయితే 10వ నెంబర్ వచ్చేది. ఇంత కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తిని మనం ఎప్పుడు కూడా వదులుకోకూడదు. ఈయన్ని వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో శాసనసభ్యుడిగా ఎన్నుకుని అసెంబ్లీకి పంపించేంత వరకు మరి అందరం కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా శ్రమించాలని చెప్పేసి ఈ సందర్భంగా తమకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరూ అభిమాన నాయకులైన పర్వత ప్రసాద్ గారు, మన ఎమ్మెల్యే గారిని ఉద్దేశించి మాట్లాడుతూ కూర్చున్నారు.
ముందుగా ఈ ప్రజా దీవెన అనే కార్యక్రమానికి చేసినటువంటి నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి 4 మండలాల నుంచి చేసినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, అలాగే నగర పంచాయతీ నుంచి చేసినటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్కు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లకు, మండలాధ్యక్షులకు, జడ్పీటీసీలకు, మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ గారికి, మార్కెట్ యార్డ్ కమిటీ మెంబర్లకు, మండల కోఆప్షన్ మెంబర్స్కు, సొసైటీ అధ్యక్షులకు, ఇతర పదవులు పొందినటువంటి వ్యక్తులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, అలాగే ప్రజా దీవెన కార్యక్రమంలో ఎంత జనవాహిని నా వెంటే నడిచి ఇచ్చేసినటువంటి మహిళలకు, సోదరులకు, యువకులకు, రైతులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ ఉన్నా. మరి ఈ మధ్యకాలంలో మన నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల గురించి ఒక్కసారి మీ అందరికీ కూడా తెలుసున్నటువంటి విషయమే. నేను రాజకీయాల్లోకి వచ్చి 1985లో రాజకీయాల్లోకి వచ్చి 89 నుంచి కూడా పూర్తి స్థాయిలో రాజకీయాలు చేస్తా ఉన్నాను ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం. ఇవాళ నేను ఒంటరిగా పోరాటం చేసి ఈ స్థాయికి వచ్చానంటే కేవలం ప్రజా మద్దతు అనే చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియపరుచుకుంటా ఉన్నా. అలాంటి పరిస్థితిలో 2019లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో.
ఈ 5 సంవత్సరాల కాలం నుంచి కూడా ఇతర నియోజకవర్గాల కన్నా మన నియోజకవర్గంలో అత్యధికమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఎప్పటి నుంచో నాకన్నా ముందు చేసినటువంటి ఎమ్మెల్యేలు విడిచిపెట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నేను పూర్తి చేసుకుంటూ ఒక ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఒక స్థాయిలోకి తీసుకొచ్చినటువంటి ఘనత నాకు దక్కింది మీ అందరి ద్వారా అని చెప్పి మీ అందరు కూడా నేను తెలియపరుచుకుంటా ఉన్నాను. మరి ఇవాళ నేను 5 సంవత్సరాల పదవీ కాలంలో ఎమ్మెల్యే అయిన తర్వాత అనునిత్యం 24 గంటలు ప్రజల్లోనే ఉన్నాను. 24 గంటలు ప్రజల కోసమే పనిచేశాను. ఎప్పుడు నా కుటుంబం గురించి కానీ నా గురించి కానీ ఆలోచించలేదు. ఈ 5 సంవత్సరాల్లోనే కూడా పార్టీని అభివృద్ధి చేయడంలో కానీ, నియోజకవర్గంలో ప్రజలకి పనులు చేయడంలో కానీ, నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో కానీ అన్ని నియోజకవర్గాల కన్నా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ముందంజలో ఉందనేది చెప్పడానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నానని చెప్పి మీ అందరు కూడా తెలియపరుచుకుంటా ఉన్నా. ఎందుకంటే రాజకీయాలు చాలా మంది చేస్తూ ఉంటారు, ఎమ్మెల్యేలు చాలా మంది చేస్తూ ఉంటారు, సర్పంచులు చాలా మంది చేస్తూ ఉంటారు, ఎంపీటీసీలు చాలా మంది చేస్తూ ఉంటారు. పదవులు చేయడం ముఖ్యం కాదు, పదవిని అలంకరించిన తర్వాత ప్రజలకు ఏం చేశారనేది ముఖ్యం అనేది మీరు అందరూ కూడా గమనించాలి. మరి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని నేను కించపరచను కానీ వారిని ప్రశ్నించను కానీ మీ అందరికీ కూడా తెలుసు, గతంలో పనిచేసిన నాకన్నా ముందు చేసిన ఎమ్మెల్యేలు కానీ అంతకన్నా ముందు చేసిన ఎమ్మెల్యేలు కానీ ఎవరిని మనం కించపరచక్కర్లేదు, ఎవరిని కూడా మనం ఇంకో విధంగా మాట్లాడాలి. వారి పనితీరు విధానాన్ని, మీరందరూ కూడా గమనించుకున్నటువంటి పరిస్థితులు 5 సంవత్సరాలలో మీరు అందరూ కూడా చూశారు. ఎవరు పిలిచినా తడవగా వెళ్ళడం, వారి కష్టాల్లో పాలు పంచుకున్నాను, వారి బాధల్లో పాలు పంచుకున్నాను, వారికి ఏదైనా కష్టం వస్తే నాదే అని ఫీల్ అయ్యాను, వారికి ఏదైనా బాధ అయితే నాదే అని ఫీల్ అయ్యాను, ఆ కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరిగితే నా ఇంట్లో శుభకార్యం జరుగుతున్నట్టుగా ఫీల్ అయ్యే ప్రతి కుటుంబాన్ని నేను ఇవాళ వెళ్ళి వారి కుటుంబం యొక్క దీవెనలు పొందడం కూడా జరిగింది. మరి ఇలాంటి పరిస్థితులు 5 సంవత్సరాల కాలంలో మరి రేపు పొద్దున మార్చి నెలలో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మన జిల్లాలో కొంతమంది పెద్దలు మన ప్రత్తిపాడు నియోజకవర్గం మీద ఒక కన్నేసి ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అల్లకల్లోలం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతుందనేది మీ అందరు కూడా తెలిసినటువంటి విషయమే. టీవీలోని పేపర్లోని చూస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితి నుంచి మనం బయటపడాలి. మన ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఎవరికైనా కూడా హస్తగతం కాకుండా చూసుకోవాలి. మన నియోజకవర్గాన్ని మనం కాపాడుకోవాలి, మన ప్రజల్ని మనం కాపాడుకోవాలి, మన బాధల్ని మనం పంచుకోవాలి. ఈ నియోజకవర్గంలో మనం అందరం కూడా కలిసి సమిష్టిగా పనిచేయాలి, నియోజకవర్గాన్ని సమిష్టిగా కృషి చేయాలి, సమిష్టిగా అభివృద్ధి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్న వేదిక మీద ఉన్న సర్పంచ్ కానీ కానీ మరి ఈ మధ్యన జరుగుతున్నటువంటి పరిణామాల గురించి చూస్తే మీ అందరు కూడా అర్థమవుతా ఉంది. నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. పరిస్థితులు ఎలా తారుమారు అవుతాయనేది మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నేను ఒక్కటి మాత్రం చెప్పగలను, ఏది ఏమైనా కానీ ఈ పరిణామాల నుంచి బయటకు వచ్చి అంతిమగా చివరి వరకు కూడా నేను మీకోసం పోరాడుతూ ఉంటాం, మీకోసం పనిచేస్తూ ఉంటాం. చివరి వరకు కూడా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి ఎమ్మెల్యేగా నాకు టికెట్ ఇచ్చే అవకాశం మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని చెప్పి చివరి దాకా నేను వారి యొక్క మద్దతు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానని చెప్పి మీ అందరికి కూడా కోరుకుంటా ఉన్నాం. ఎంచేతంటే నా యొక్క పనితీరు కానీ, నా యొక్క విధానం కానీ, ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమాలు కానీ పరిపూర్ణంగా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ కూడా తెలిసినటువంటి విషయాలే. ఆ విషయాలన్నీ ఆయన అవగాహన చేసుకుని చివరి వరకు కూడా నాకు ఆయన టికెట్ ఇస్తారు, నేను మళ్ళా ఈ ప్రజలకు సేవ చేయడం కోసం ఎమ్మెల్యేగా మళ్ళా ప్రత్తిపాడు నియోజకవర్గానికి వస్తానని చెప్పి మీ అందరి యొక్క ఆశతో నేను ఆశపడతా ఉన్నాను. ఎందుకంటే నేను ఎమ్మెల్యే కాకపోతే ఇంకొకరైనా ఎమ్మెల్యే కావచ్చు, వీరందరూ సర్పంచులు కాకపోతే ఇంకొకరైనా సర్పంచులు కావచ్చు. ఎమ్మెల్యేలకి సర్పంచులకి ఎక్కడా కూడా కొదవలేదు, ఎవరో ఒకరు ఎమ్మెల్యే అవుతారు, ఎవరో ఒకరు సర్పంచులు అవుతారు. కానీ ఇక్కడ వ్యత్యాసం అనేది ఒకటి మీరు గమనించినటువంటి పరిస్థితుల్ని ఒక్కసారి మీరు అవగాహన చేసుకోవాలని తెలియపరుచుకుంటా ఉన్నాం. రేపు పొద్దున్న ఎమ్మెల్యే అయితే ప్రజలకి సేవ చేయాలి, పార్టీకి సేవ చేయాలి, 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండాలి, వారి అవసరాలు తీర్చాలి, వారి ఇబ్బందులు తీర్చాలి, కావాల్సినటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు తీర్చాలి. ఇవన్నీ చేసుకునేటువంటి సత్తా ఉన్నటువంటి నాయకులు ఎమ్మెల్యేలు అయితే ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారు, వాళ్ళందరినీ కూడా దీవిస్తారు. అలాంటి వ్యక్తుల్ని మీరు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. కాబట్టి మరి తప్పకుండా నా ఆశ అయితే మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చివరి నిమిషంలో అయినా సరే కానీ పర్వత ప్రసాద్ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మీ మయానికి పంపుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. అందుచేత ఈ మధ్యలో వచ్చేటువంటి అనిశ్చితమైనటువంటి పరిణామాలు ఏవి కూడా మీరు ఆలోచించక్కర్లేదు. మీరు ఒకే లక్ష్యంతో పనిచేయండి. మనకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఆశీస్సులు ఎప్పటికీ కూడా మీ పర్వత ప్రసాద్ గారి మీదే ఉంటాయని చెప్పి మీరు ఆ నమ్మకంతో ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మరి ఈ రోజున ప్రజా మద్దతుగా మీ దగ్గరికి రావడం జరిగింది. ఏం చేతంటే నా దగ్గర పదవి ఉన్నా లేకపోయినా, రేపు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చినా రాకపోయినా, రేపు పొద్దున్న నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినా చేయకపోయినా ఎప్పుడు కూడా ప్రజల్లోనే ఉంటాను. పదవి లేకపోయినా సరే ప్రజల కోసం పనిచేస్తాను, ప్రజల మయాన్నే ఉంటాను, ప్రజలతోనే ఉంటానని చెప్పి మీ అందరు కూడా చెప్తా ఉన్నా. ఎవరు కూడా దేనికి భయపడకల్లా. ప్రసాద్ గారిని ఏదో పక్కనే వేశారు, ప్రసాద్ గారిని అది తీసేశారు ఇది తీసేది భయపడకలేదు. ఎందుచేతంటే పదవి ఉంటేనే నాయకుడు కాదు, పదవి లేనప్పుడు అసలైన నాయకుడు, మీకు పనిచేసిన నాయకుడు ఎవరైనా అంటే పదవిలో ఉన్నప్పుడు పనిచేసేవాడు నాయకుడు కాదు, పదవుల్లో లేకుండా మిమ్మల్ని కాపాడేటువంటి వ్యక్తి, పదవుల్లో లేకున్నప్పుడు మిమ్మల్ని రక్షించేవాడు వ్యక్తి, పదవులు లేనప్పుడు మీలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరన్నారు గమనించుకోండి. నేను కేవలం ఎలక్షన్లో ఈ 5 సంవత్సరాలు మాత్రమే ఎమ్మెల్యే చేయడం జరిగింది. నాకన్నా ముందు చేసిన వాళ్ళు 2 పర్యాయాలు 3 పర్యాయాలు కూడా ఎమ్మెల్యేలు చేశారు. ఆ 2 పర్యాయాలు 3 పర్యాయాలు ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు ఏం చేశారు? ఒక్కసారి పదవి చేసినటువంటి వ్యక్తి ఏం చేశాడు? ఈ ఒక్కసారి పదవి రాకుండా ఖాళీగా ఉన్నటువంటి 25 సంవత్సరాల్లోనే ప్రజల మయాన్ని ఎలా ఉన్నాడు పర్వత ప్రసాద్ అనేది మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. నాకు పదవులు అయితే భయపడిపోయే వ్యక్తిని కాదు, పదవి ఉంటే పారిపోయే వ్యక్తిని, మీకు కనబడకుండా పారిపోయే వ్యక్తిని మాత్రం కాదు. పదవి ఉన్నా లేకపోయినా, నా దగ్గర ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా ఎప్పటికీ నేను తర్వాత ప్రసాద్గానే మీ మయాన్ని ఉంటాను చెప్తే పదవితో ఇప్పుడు కూడా నేను కోరుకోలేదు. ఎందుకంటే పదవి అనేది 5 సంవత్సరాల కాలం. 5 సంవత్సరాల కాలం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రజల యొక్క దీవెన, ప్రజల యొక్క ఆశీర్వాదం ఉంటేనే, ప్రజా మద్దతు ఉంటేనే ఎవరైనా కానీ ఏ పదవైనా కానీ చేయలేరు అనేది, చేయగలరు అనేది మీ అందరు కూడా తెలిసినటువంటి విషయమే. నా దగ్గర రేపు పొద్దున ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం లేకపోయినా మిమ్మల్ని ఎవరిని కూడా విడిచిపెట్టను, మీ అందరితోనే కలిసే ప్రయాణం చేస్తాను. మీకు కావలసినటువంటి అవసరాలన్నీ కూడా నేను తీరుస్తాను. మీ కష్టంలోని, మీ నష్టంలోని, అన్నిటిలోని కూడా మీ కుటుంబ సభ్యుడిగా పాలు పంచుకుంటానని చెప్పి మీ అందరు కూడా ఈ ప్రజా దీవెన సందర్భంగా మీ అందరు కూడా నేను మాటిస్తా ఉన్నాను. అంచేత నా రాజకీయ ప్రస్థానం ఇంకా ముందుకు సాగాలని, నా రాజకీయాల్లో ఇంకా ముందుకు వెళ్ళాలని, మీకోసం సేవ చేసే భాగ్యాన్ని నాకు రాజకీయాల్లో కల్పించాలని చెప్పి ప్రజా మద్దతు మీరందరూ నాకు తెలియపరచాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకోవడం కోసం ఈ రోజున ఈ పల్లవచార గ్రామం రావడం జరిగింది. మరి ఇలాగ ప్రతి గ్రామం కూడా నేను వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల మద్దతు కోరి రేపు తప్పకుండా మీ ప్రజల యొక్క సేవ కోసం, సర్వీస్ కోసమే పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా మాటిస్తూ ఈ ప్రజా మద్దతుకు ఇచ్చేసినటువంటి మీ అందరికి కూడా మరొకసారి నా యొక్క ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ మీ యొక్క ఆదరాభిమానాలు, మీ యొక్క గౌరవమైనటువంటి మర్యాద నాకు ఎప్పుడు కూడా మీరు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మీ యొక్క దీవెన నాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. మరి నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి 4 మండలాలకు సంబంధించినటువంటి సర్పంచులు, 4 మండలాలకు సంబంధించినటువంటి ఎంపీటీసీలు ఉన్నారు. మరి వారిని పేరు పేరున కూడా పలకరించే మరి పరిచయం చేయమంటే ప్రెస్ వారి పరిచయం చేస్తాం. నేను కాంగ్రెస్ ఒరే కాంగ్రెస్ ఉంటే కలిసి ప్రెస్ వారందరూ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మీ అందరికీ కూడా హాజరైనటువంటి సర్పంచులందరి యొక్క పేర్లు తీసుకోండి, హాజరైనటువంటి ఎంపీటీసీల యొక్క పేర్లు తీసుకోండి. అలాగే మార్కెట్ యార్డ్ కమిటీ డైరెక్టర్లు కానీ, మన మండల వైస్ ప్రెసిడెంట్లు కానీ, ఇతర పెద్ద పదవి నామినేటెడ్ పదవుల్లో కానీ, ఎలక్టెడ్ పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వేదిక మీద ఉన్నారు. వీరందరి యొక్క ఫోటోలు తీసుకుని మీరు వారి పేర్లు తీసుకోండి. తప్పకుండా వారందరూ కూడా పర్వత ప్రసాద్ గారి మద్దతుగా ఉన్నట్టుగా ఇది మీకు తెలియపరుచుకుంటాం.